ఎటు వెళ్ళిపోయింది మనసు, ఎలా ఒంటరైంది వయసు. ఓ చల్లగాలి ఆచూకీ తీసి కబరేయలేవా ఏమైందో, ఎటు వెళ్ళిపోయింది మనసు, ఎటెళ్ళిందో అది నీకు తెలుసు. ఏ స్నేహమో కావాలని ఇన్నాళ్ళుగా తెలియలేదే, ఇచ్చేందుకే మనసుందని నాకెవ్వరూ చెప్పలేదు. చెలిమి చిరునామా తెలుసుకోగానే రెక్కల ఛాయ ఏమిటో.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇంక ఈరోజైతే వ్లాగ్ స్టార్ట్ అయిపోయింది. ఇంతకుముందు పాడిన సాంగ్ నాగార్జున గారి సాంగ్ అండి. ఎంత బాగుంటుంది ఆ సినిమా అయితే. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని దేవుడికి అయితే దీపాలు పెట్టేసి తులసమ్మ దగ్గర దీపము అన్నీ అయిపోయి అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోయి ఇప్పుడైతే ఇడ్లీ చేద్దామని అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఇడ్లీలు అయితే ఎంత బాగా వచ్చాయో, మల్లెపూలాగా అట్లా తెల్లగా మంచిగా వచ్చినాయి, సాఫ్ట్గా. పిండిని బాగా కలుపుకోవాలి. ఇడ్లీలు మెత్తగా సాఫ్ట్గా రావాలంటే అందులో ఉన్న హెయిర్ బబుల్స్ అంతా పోవాలి. ఇట్లా బాగా కలియబెట్టాలి. పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి చాలాసేపు. ఇంక ఇప్పుడైతే పిల్లలకైతే టిఫిన్ రెడీ అయిపోతుంది. ఇంకా మార్నింగ్ లేస్తే టిఫిన్ ఏం చేయాలి అదే పని. ఇంక ఇప్పుడైతే ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. ఫస్ట్ టిఫిన్ చేసేసి పిల్లలకి పెట్టేస్తే సగం పని అయిపోయినట్టు అనిపిస్తుంది. అందుకోసం అయితే నేనైతే ఫస్ట్ ఇడ్లీ చేసా. ఇంక ఈరోజు అయితే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఇంకా పిల్లలు వేసేస్తే అది పెట్టేస్తే అయిపోతుంది.
ఇడ్లీలు సాఫ్ట్గా రావాలంటే నేనైతే కాస్త కొన్ని అటుకులు వేస్తాను. మనం మినపప్పుతోటే అటుకులు నానబెట్టేసి పెట్టుకోవాలి ముందే. ఇంకా మనం పిండి మిక్సీ పెట్టుకునేటప్పుడు అటుకులు కూడా వేసి గ్రైండ్ చేస్తే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇంకా కొంచెం ఇంకొక చిట్కా ఉంటుంది, కొంచెం రైస్ వేసుకోవాలి, లేకపోతే దానికన్నా అటుకులు బెటర్. ఇంకెప్పుడైతే టిఫిన్ చేసేసి అయితే పక్కన పెట్టేస్తున్నా. ఇంకా మా వారికి అయితే టిఫిన్ పెట్టేస్తున్నా నేను. ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. రోజు మార్నింగ్ లేచి టిఫిన్ ఏం చేయాలి టిఫిన్ ఏం చేయాలనిపిస్తుంది. ఇడ్లీలు, దోశలు, పూరి, చపాతీ ఇవి తప్ప ఏముంటే చెప్పండి డైలీ రొటీన్. ఇంకా నాకైతే ఈసారి ఇడ్లీ చేయాలనిపించింది మళ్ళీ. ఇంక ఇప్పుడైతే టిఫిన్ చేసేసాక ఇంకా కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. వంకాయ ఫ్రై చేద్దామని అయితే నేను వంకాయ కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసుకోవాలి. ఇంక ఈ ఎండాకాలం అయితే వంకాయలు ఎంత మంచిగా ఉన్నా సరే కొంచెం చేదు అనిపిస్తుంది. ఎండాకాలం మంచిగా రావు వంకాయలు. ఇంకా దానికోసం అయితే నేను వంకాయ ఫ్రై చేసేసి చారు చేద్దామని అయితే కర్రీ అయితే ఇలా ప్రిపేర్ చేసేస్తున్నా. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటేనైతే పనులు కావు కదా, అందుకోసం అయితే మార్నింగే లేచి హడావిడిగా పనులు అయితే చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు లేచేస్తే మాత్రం ఇంకా వాళ్ళతోటి గడుస్తుంది. ఇంకా అందులో అయితే వంకాయలు వేయగానే కాస్త ఉప్పు అయితే వేసుకోవాలి, లేకపోతే వంకాయలు చేదెక్కేస్తాయి. ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టేసి మెల్లగా ఫ్రై అవనివ్వాలి అవన్నీ. ఇంకా నేనైతే నా స్టైల్లో ఇలా సింపుల్గా చేసేస్తాను. దీనికి కూడా నాకు కొంత టైం పట్టేస్తుంది. ఇంక ఇప్పుడైతే మా కిటికీ కిటికీలో నుంచి అయితే మంచిగా చల్లగా గాలి వస్తుంది.
ఇంకా నైట్ అయితే తీసి పెడితే మాత్రం దోమలు అయితే చాలా వస్తాయి. ఇంక ఇప్పుడైతే చారు కోసం అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను నేను. దీనిలో పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర దంచేసా, చాలా టేస్టీగా వస్తుంది చారు అయితే. ఇలా అయితే సింపుల్గా పోపు పెట్టేసాను నేను. ఇంకా మా ఇంట్లో అయితే ఇలా చేస్తే చాలా ఇష్టపడతారు, మిరపకాయలు ఎంపేసి. ఇంక ఇప్పుడైతే వంట అయిపోయిన తర్వాత కిచెన్ ప్లాట్ఫామ్, స్టవ్ అంతా శుభ్రం చేసేసుకుంటున్నాను నేనైతే. డైలీ అయితే ఇది కంపల్సరీ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా తుడిచేసుకోవాలి. రోజుకు రెండు మూడు సార్లు తుడుస్తాం.
రోజులో ఒక్కసారి అయితే ఇలా డీప్ క్లీనింగ్ అయితే చేసేసుకుంటా నేను. ఇలా అయితే నేను రోజు కంపల్సరీ ఇలానైతే చేసేసుకుంటా.
ఎప్పటికప్పుడు తుడిచేస్తేనే నీట్గా అనిపిస్తుంది. మనల్ని మనం చూసుకోవాలనుకున్నా కూడా నీట్గా ఉండాలి కదా. ఇంక అందుకోసమైతే డైలీ తుడుచుకోవాల్సి వస్తుంది కిచెన్ అయితే. మనం నీట్గా ఉంచుకోలేదనుకో బొద్దింకలు అవన్నీ, చీమలు అవన్నీ తయారవుతాయి. మనం తిన్నా తినకపోయినా కిచెన్ మాత్రం నీట్గా ఉంటే సరిపోతుంది అనిపిస్తుంది. లేడీస్కి అయితే ఇంతే, ఇల్లు కిచెన్ ఇవన్నీ నీట్గా చేసుకోవడానికే టైం సరిపోతుంది. ఇంకా మామూలుగా పిల్లలు ఇంట్లో ఉంటేనైతే అసలు పనులు కావట్లేదు. ఇంకా మీ అందరైతే ఎలా హాలిడేస్లో ఎవరెవరి ఇంటికి వెళ్ళారో నాకైతే ఒక కామెంట్లో పెట్టండి. మాకైతే వెళ్ళామన్నా ఎవరు మా అమ్మ లేరు. ఇంకా మా పిల్లలైతే సరదాగా బయటికి వెళ్ళడం తప్ప అయిన వాళ్ళ ఇంటికైతే వెళ్ళడం లేదు. ఇంట్లో తల్లి ఉంటేనే అన్నింటికీ ఆడపిల్లకి బలం ఉంటుంది కదా. ఇంకా మాకైతే అది లేదు, అన్నీ మా అమ్మతోటే పోయాయి. పిల్లలకు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే చాలా ఇష్టపడతారు, కానీ మా పిల్లలకి అది లేకుండా అయిపోయింది. ఇంకా సరదాగా బయటికి తీసే తీసుకెళ్తే తప్ప అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అది ఇది అని ఏం లేదండి, తీసుకెళ్ళాలి. మీ అందరు ఎటు వెళ్తున్నారో నాకైతే ఒక చిన్న కామెంట్ పెట్టండి. ఇంక ఇప్పుడైతే కిచెన్ అంతా నీట్గా చేసేసిన, ఇదంతా నీట్గా చేసేసుకొని ఉన్న బాసనలన్నీ టిఫిన్ చేసేసిన అవన్నీ తోమేస్తే ఇంకా పని కాస్త దగ్గర పడుతుందేమో అనిపిస్తుంది. ఇంకా బాసనలు అయితే తోమినా కొద్దీ వెళ్తూనే ఉంటాయి, ఎక్కడ సామాన్లు అక్కడే ఉంటాయి.
ఇంకా మార్నింగ్ అయితే ఎక్కడక్కడ సర్దడానికే టైం సరిపోతుంది. చూడండి ఇలా మా కిచెన్ అయితే ఇంత ఉంటుంది, ఎల్ షేప్లో అనిపిస్తుంది, పొడవులో అనిపిస్తుంది. ఇంకా మేము కింద కబోర్డ్స్ ఎందుకు వేయించుకోలేదంటే ఆ రెండు సెల్ఫ్లకి మేము సంవత్సరానికి సరిపడా ఉల్లిపాయలు అవన్నీ ఒకటేసారి కొనుక్కుంటాం, అందులో పోసేస్తే గాలి ఆడదని చెప్పేసి ఆ రెండు సెల్ఫ్లు వదిలేసాం. ఇంక ఇప్పుడైతే బాసనలు ఉంటాయి కదా, అవన్నీ తోమేసుకుంటున్నా నేనైతే. ఇడ్లీ పాత్రలు అన్నీ ఉంటాయి కదా, ఫస్ట్ సింక్ ఖాళీ చేసేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి అయితే నేను బాసనలు అయితే ఇప్పుడు తోమేసుకుంటున్నా. అన్ని పనులు ఒక ఎత్తు అయితే ఈ బాసనలు తోమడం అస్సలు ఇష్టం ఉండదు నాకైతే. బాసనలు తోమడం, ఇల్లు ఊడవడం, కానీ అవే ఎక్కువసార్లు తోముతా, అవే ఎక్కువసార్లు ఇల్లు ఊడవాల్సి వస్తుంది. ఇష్టం లేని పనులే ఎక్కువసార్లు చేయాల్సి వస్తుంది. ఇల్లు ఊడవడం, బాసనలు తోమడం రోజుకి ఎన్నిసార్లు పడతాయో. ఇంక ఇవన్నీ అయితే తోమేసుకుంటున్నా నేను. ఎండాకాలం ఈ పనులు చేయాలన్నా చాలా చిరాకు వస్తుంది. ఆ ఎండకు ఓపిక ఉండదు, ఉడకపోత అన్నీ ఉంటాయి సమస్యలు. ఎప్పుడెప్పుడు పని అవుతుందా అని ఎదురు చూడాల్సి వస్తుంది. కానీ ఎప్పుడు అదే పని అదే టైం అవుతుంది పని అయ్యేసరికి మాత్రం. నాకైతే ఒక గంట ముందు పని అవుతుందా అంటే అది కూడా కాదు. ఇంకా పిల్లలు ఉంటే ఇంకా చాలా లేట్ అవుతుంది పని అయితే. అన్నీ క్లీనింగ్ చేసుకోవడానికే టైం సరిపోతుంది. ఇడ్లీ పాత్రలు అయితే టూ టైమ్స్ తోమాల్సి వస్తుంది, రెండు రెండు సార్లు. ఎందుకంటే పట్టేస్తుంది కదా కొంచెము పిండి అది ఇది. టూ టైమ్స్ తోముకుంటేనే నీట్గా అవుతుంది అది పాత్రలు అయితే. ఇంకా నేనైతే ఇడ్లీ పాత్ర కూడా కొంచెం చేంజ్ చేయాలి, కొంచెం టైం ఉన్నప్పుడు వేరేది కొనుక్కోవాలి. ఇవైతే స్టీల్ ఇవి వచ్చాయి నాకు.
కొంచెం టైం అనుకున్నప్పుడు వేరే కొనుక్కోవాలి. ఇదైతే లోతు తక్కువగా ఉంది, ఒక ప్లేట్కి ఫోర్ ఫోరే వస్తుంది. ఇంకా సెవెన్ ఉన్నవి అట్లా వస్తాయి కదా, అవి కొనుక్కుంటే తొందరగా అయిపోతుంది. ఒకటేసారి పెట్టేస్తే పని తొందరగా అయిపోతుంది. ఇంకా అందుకోసం అయితే నేను అది ఇడ్లీ పాత్ర వేరే చేంజ్ చేయాలనుకుంటున్నా. ఇంకా నేనైతే సింక్లో నుండి తీసి ఇక్కడ తోముకుంటూ పెట్టేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కడుక్కుంటున్నా. ఇక్కడ మాకు స్టవ్ సైడ్ చాలా చిన్నగా ఉంటుంది ప్లేస్, స్టవ్కును సింక్కి కొంచెం దగ్గరే ఉంటుంది లెంత్ అనేది. అందుకోసం అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎవరికైనా సరే ఓపిక ఉంటే ఎంత చిన్న హౌస్ అయినా ఏదైనా సర్దుకోవాల్సింది ఆడవాళ్ళ. ఎంతున్నా ఎవరైతే తీసుకుపోలేం కదండి, అందుకోసం అయితే అడ్జస్ట్ అవ్వక తప్పదు. ఉన్నవాడితోటే సర్దుకుంటే మాత్రం అందులో కూడా ఒక రకమైన సంతోషం ఉంటుంది. అది తెలుసుకుని ఆడవాళ్ళు మసులుకుంటే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది ఆ ఇల్లు అయితే. నాకు ఇది లేదు నాకు అది లేదని ఎప్పుడు బాధపడకుండా ఉండాలి. ఇంక ఇప్పుడైతే ఈ బౌల్ల సెక్షన్ వాసనలు అవన్నీ తోమేసేస్తే కిచెన్లో సగం పని అయినట్టు ఉంటుంది. ఎండాకాలం కిచెన్లో ఉండద్దు అనిపిస్తుంది, కానీ ఎక్కువ శాతం అందులోనే వంట అవన్నీ అయ్యేసరికి లేట్ అవుతుంది కదా, ఎక్కువ టైం అందులోనే గడుస్తుంది నాకైతే. ఇంక ఇప్పుడైతే చిన్న చిన్న వాటితో సహా గ్లాసులు చెంచాలు అన్నీ లాస్ట్కి ఇవన్నీ అయితే తోమేసుకుంటున్నాను నేను. వంట అయిపోయిందంటే బాసనలు అస్సలు ఉంచుకోకబుద్ధి కాదు, సింకులో అస్సలు పెట్టుకోవద్దు కూడా. ఇంట్లో మనం అన్నీ చేసి పెట్టుకుంటేనే లక్ష్మి కల ఉట్టి పడుతుంది.
లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో నివాసం ఉంటుంది అని అంటారు కదా, మనం అన్నీ క్లీన్గా ఉంచుకుంటేనే బాగుంటుంది. నాకైతే ఎక్కడ చెత్త అక్కడ పెట్టడము, బాసన్లు సింకులో పెట్టడము ఇవన్నీ ఏం అలవాటు లేవు. నాకు ఎప్పటికప్పుడు చేసుకోవడం అలవాటు. ఇలా అయితే నీట్గా చేసేసుకుంటాను నేనైతే ప్రతిరోజు. ఇంక ఇప్పుడైతే పిల్లలు మిర్చి అడిగారు, అందుకోసం అయితే నా దగ్గర పెద్ద మిర్చి లేవు. సడన్గా అడిగేసరికి చిన్న చిన్న మిర్చీలను అయితే నేను మిర్చి బజ్జీ చేద్దామని అయితే ప్రిపేర్ చేస్తున్నా. మిర్చి అంటే మిర్చి బజ్జీ అంటే చాలా ఇష్టం, చాలామందికి ఇష్టం ఉంటుంది కదండి. అందుకోసం అయితే నేను పిండి ఇలా కలిపేసుకొని చిన్న చిన్న మిర్చీలను కూడా వేస్తే చాలా టేస్టీగా ఉన్నాయి, అవి కూడా సూపర్గా వచ్చాయి. ఇంకా నేనైతే ఇలా వేసేసుకుంటున్నా. ఈ రోజుల్లో బయట మిర్చీలు అవేమీ తినొద్దు, ఆయిల్ బాగుండట్లేదు కదా. ఆయిల్ చూడండి మరగబెట్టి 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 అందులో చేసిస్తారు, వాటితోటే రోగాలు వస్తాయి జనాలకు కూడా. ఆ ఫ్లేవరు టేస్ట్ కోసం బయట పోయి తింటారు కానీ అస్సలు తినొద్దు. మనకు ఓపిక ఉన్నంత ఇంట్లోనే చేసుకొని తినాలి. నేనైతే నాకు ఓపిక ఉన్నంత వరకు మేము మిర్చి కానీ ఇది కానీ బయట నుండి తేము, ఇంట్లోనే చేసిస్తా పిల్లలకి. ఇంక ఇప్పుడైతే పల్లి, నువ్వుల లడ్డు, కొబ్బరి అవన్నీ వేసి బాదము కొన్ని లడ్డూలు కడదామని అయితే నేను పల్లీలు వేపుకుంటున్నా. ఇంకా నాకు ఈ మధ్య కొంచెం పిల్లలు పుట్టినప్పటి నుండి కాళ్ళు నొప్పులు లేస్తున్నాయి, కాల్షియం ప్రాబ్లం అని చెప్పారు. ఇంకా నెలకొక్కసారైనా కొంచెం ఇలా ప్రిపేర్ చేసుకోవాలంటే అనుకుంటాను కానీ నాకు అసలు టైం వీలవ్వదు. కానీ ఈరోజు ఎలాగైనా వీలు చేసుకొని కొన్ని చేసుకుందామని అయితే కొన్ని నువ్వులు, పల్లీలు అవన్నీ వేంపేస్తున్నా. కొంచెం కుడక గీరి పెట్టుకున్న పక్కన కొన్ని బాదాము, కిస్మిస్ కూడా వేసుకుంటున్నా. అందులో ఒక స్పూన్ నెయ్యి వేసేసి కొన్ని కిస్మిస్లు ఉంటాయి కదా, బాదము అవి కూడా వేసుకుంటున్నా. కొంచెం కొబ్బరి కూడా కొద్దిగా నెయ్యి వేసి వేయించుకోవాలి దోరగా. నేనైతే కుడక గీరి పెట్టుకున్నా ఇలా. ఇంక ఇవైతే మిక్సీలో వేద్దామని అయితే ఇలా పక్కన పెట్టేసి చల్లారబెట్టాను. లడ్డు అయితే చాలా సూపర్ టేస్ట్గా వచ్చింది. ఒక్కసారి నచ్చితే మాత్రం ఇలా ట్రై చేయండి. ఒక ఇలాచి కూడా వేసాను నేను అందులో.
నా దగ్గర ఉన్న ఇలాచీలు కొంచెం పెద్దగా ఉన్నవి, అందుకోసం అయితే ఒక్క ఇలాచీ వేసుకున్నా. సూపర్ టేస్ట్గా వచ్చింది. పిల్లలకైనా పెద్దలకైనా రోజు ఒకటి రెండు అలా తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. నేను ఇందులో బెల్లం కూడా వేసి మిక్సీ చేసా. ఇంకా పానకము అది ఏం పట్టలేదు, డైరెక్ట్ మిక్సీలో వేసి ఇంకా ముద్దలు అయితే ఇట్లా కట్టేసుకున్నాను నేను. కొంచెం కొంచెం మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని కొబ్బరి పౌడర్ కూడా అందులో వేసేసుకోవాలి. ఇది మాత్రం మిక్సీలో వేసుకోవద్దు, కొబ్బరి పౌడరు డైరెక్ట్ ఇందులోనే కలిపేసుకోవాలి. ఇంక ఇలా అయితే చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకోవాలి. కంపల్సరీ లేడీస్కి మాత్రం ఇది అవసరమైన ఫుడ్. ఇంకా మా పిల్లలైతే అస్సలు తినరు, కానీ మా పెద్ద పాపకి అలవాటు చేద్దామని కూడా నేను ఇలా చేసి పెట్టేస్తున్నా. రోజులో పని మొత్తము లేడీస్కి పని చేయాలంటే కూడా చాలా ఓపిక ఉండాలి కదా. అందుకోసం అయితే చాలామంది ఆడవాళ్ళు పని మీదనే దృష్టి పెడతారు, కానీ హెల్తీ ఫుడ్ కోసం అయితే ఇది చేయరు. దాదాపుగా నాది అదే పరిస్థితి. నా కోసం నేను కేటాయించుకోవాలని అయితే ఇలా కొన్ని చేసేసుకున్నా నేను. ఇంకా అవైతే చేసేసి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా పిల్లలకైతే ఫోన్లు అలవాటు చేస్తే ఇంట్లో ఉంటున్నారు కదా, దాంతోటే గడిచిపోతుంది. ఫోన్లు అలవాటైపోతే అది వదిలిపెట్టారు. అందుకోసం అయితే ఇలా క్రాఫ్ట్స్, ఏదైనా డెకరేషన్ ఐటమ్స్ ఇలా తయారు చేసుకోండి అని చెప్పేసి మా పిల్లలైతే ఇలా తయారు చేసుకుంటున్నారు. కొంత టైం వాటి కోసం కేటాయించి వాళ్ళని వాళ్ళు ఆడుకోవడానికన్నా కొంచెం అలవాటు పడతారు. మా పెద్ద పాప చిన్న పాప ఇలానైతే అన్నీ తయారు చేసుకుంటున్నారు. పిల్లలకు కూడా ఇలాంటివి అలవాటు చేయాలి. హాలిడేస్ వచ్చినాయంటే ఏదైనా మీకు వచ్చినాయి ఏదైనా తయారు చేసుకోమండి అని చెప్పేసేయాలి వాళ్ళకి. వాళ్ళ కోసం వాళ్ళు ఆడుకోవడానికి కొంత టైం కేటాయిస్తే వాళ్ళు కూడా ఇలాంటివి తయారు చేసుకోండి అని ఎంకరేజ్ చేయాలి. ఇంకా మా పాప అయితే ఫ్లవర్ బొకే ఇలా తయారు చేసేసింది. వాళ్ళని వాళ్ళు ఆడుకోవడానికి కొంత ఇలా తయారు చేసుకోవాలని ఎంకరేజ్ చేస్తే ఫోన్లకి అట్రాక్ట్ కాకుండా ఉంటారు. ఇంక ఇప్పుడైతే నేను మీషోలో ఒక డ్రెస్ తీసుకున్నా. White and pink, light pink కాంబినేషన్లో నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డ్రెస్ అయితే. మీకు నచ్చితే ఒక కామెంట్ చేయండి.
చున్నీ కూడా పింక్ కలర్ వచ్చింది ఇలా. నా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక కామెంట్తో, ఒక లైక్తో నాకు మోటివేషన్గా ముందుకు వెళ్ళడానికి ఉంటుంది. నన్ను నేను టెన్షన్స్ ఇవన్నీ ఉంటున్నాయి కాబట్టి నేను ఈ పనిని కొంచెం ఎంకరేజ్ చేసుకోవాలని నేను యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టా. Okay, bye.